జాతి అవార్డు వచ్చాక గర్వం తలకెక్కింది. నిజాన్ని నిఖార్సుగా ఒప్పుకున్న సీనియర్ హీరో. ఇటీవల ప్రతిష్టాత్మక దాదా సాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కారం అందుకున్న వెటరన్ నటుడు mithanchakravathi సినీ పరిశ్రమలో తన ప్రయాణం గురించి, కొన్ని అనూహ్య ఘటనల గురించి ఓపెన్గా మాట్లాడారు. తాను కెరీర్ ఆరంభంలో ముంబై ఫుట్పాత్లపై పడుకోవడం సహా కష్టకాలంలో ఆరంభ పోరాటాలను గుర్తు చేసుకున్నాడు. తన తొలి చిత్రము మృగయకు జాతీయ అవార్డు గెలుచుకున్న తర్వాత తనకు అహంకారం తలకెక్కిందని mithanchakravathi అంగీకరించారు. అనుభవం వల్ల కెరీర్ టేకప్ అయినా కానీ ఎంత ఎదిగినా ఒదిగి ఉండాల్సిన అవసరం ప్రాముఖ్యతను నేర్పుతుందని తెలిపారు. నటుడిగా ప్రారంభ రోజుల్లో ప్రయాణం చాలా కష్టమైందని అన్నారు. కొందరు తనను జీవిత చరిత్ర రాయమని సూచించారని, అయితే తను తన కథ స్ఫూర్తిని కలిగించే బదులు నిరుత్సాహాన్ని గురి చేస్తుందని భావించినట్లు చెప్పాడు. నా జీవిత ప్రయాణం చాలా కష్టంతో కూడుకుంది. చాలా బాధాకరంగా ఉంటుంది. నేను కోల్కతాలో బ్లైండ్ లేన్ నుండి వచ్చాను. బొంబాయి చాలా కష్టమైన చోటు. ఒకరోజు నాకు తిండి కూడా దొరకని స్థితిలో ఉంది. కొన్నిసార్లు ఫుట్పాత్లపై పడుకున్నాను. ఈ ప్రయాణం చాలా కష్టంగా సాగింది. చాలామంది నన్ను జీవిత చరిత్ర ఎందుకు రాయకూడదని అడుగుతారు. నా కథ ప్రజల్ని ప్రేరేపించదు, నైతికంగా వారిని దిగజార్చుతుంది. కాబట్టి నేను నో చెప్పాను. ఇది పోరాడుతున్న యువకులకు మానసికంగా వ్యతిరేకంగా ఉంటుంది, వాళ్ళని నిరుత్సాహపరుస్తుంది అని mithanchakravathi అన్నారు. సినీ రంగంలో భారతదేశపు అతిపెద్ద అవార్డును గెలుచుకోవడం నేను ఇప్పటి వరకు జీర్ణించుకోలేకపోతున్నాను. నేను ఇంకా మత్తులోనే ఉన్నాను. ఇంత పెద్ద అవార్డు నా కోసం నేను ఆశ్చర్యపోయాను. నేను ఇంకా దాని నుండి బయటపడలేదు అని మిథన్ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. mithanchakravathi తన కెరీర్ ప్రారంభంలో జాతీయ అవార్డును గెలుచుకోవడం అహంకారాన్ని ఎలా దారితీసిందో చెప్తూ, నాకు మొదటి జాతీయ అవార్డు దక్కగానే నేను ఆల్ పాసిస్ నోగా లాగా నటించడం ప్రారంభించాను. నేనే గొప్ప నటున్నని అనిపించింది. నా వైఖరి మారింది. కాబట్టి నిర్మాతలు దీనిని చూసి భయపడ్డారు. అప్పుడు నాకు నా తప్పులు అర్థమైంది అని నిజాయితీగా చెప్పారు. mithanchakravathi ప్రముఖ హిందీ నటుడు. జన్మతః బెంగాలీ అయినప్పటికీ హిందీ సినిమాలలో రాణించారు. డిస్కో డ్యాన్సర్ చిత్రం ద్వారా ఖ్యాతి పొందారు. పలు పురస్కారాలు సాధించారు. మిథన్ చక్రవర్తికి 2024 జనవరి 5న కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. ఇలా mithanchakravathi తన జీవితంలో తాను ఏ సందర్భాలలో అహంకారాన్ని ప్రదర్శించారనే విషయాన్ని నిజాన్ని నిఖార్సుగా ఒప్పుకొని ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడిన మిథన్ చక్రవర్తిని భారతదేశ ప్రజలు ఇంకా ఆయన్ని అభిమానం పెరిగిపోయింది.